హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబల్ బెడ్రూమ్లకు సంబంధించి ముఖ్యంగా స్థలం లేని పేదలకు, అంటే L2లో ఉన్న వాళ్ళకి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో వాటికి పెండింగ్లో కొన్ని పనులు ఉన్నాయన్నమాట. వాటిని పూర్తి చేసి ఈ నెలాఖరులోగానే పంపిణీ చేస్తామని ఆల్రెడీ వార్తలు వచ్చినాయి, మనం కూడా వీడియో చేసిన అనమాట. అయితే అవైతే పనులు అయితే పూర్తి చేస్తున్నారు, రెడీ పెండింగ్ అది L2లో ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు అన్నట్టు. అయితే దీనికి సంబంధించి కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, మాకు మా ఏరియాలో ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, అట్లనే మాకు ఆన్లైన్ లో ఇందిరమ్మ వెబ్సైట్ లో మరి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుంది. ఇలా రకరకాలుగా డౌట్స్ ఉన్నాయి అనమాట. వీటిపైన మరోసారి క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసి హైప్ కూడా ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మనకి మన ఛానల్లో జెన్యూన్ అప్డేట్స్, అఫీషియల్ అప్డేట్స్ చెప్తూ ఉంటాను. ఒక ఇందిరమ్మ ఇండ్ల పథకం పైనే కాదు, మిగతా రాజకీయాల పైన ప్రజలకు అవసరమైన imformative వార్తలు కూడా చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మనకున్న డబల్ బెడ్రూమ్ చాలా తక్కువ ఉన్నాయి. మనకి 59,000 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా. మరి కొన్ని అసంపూర్తిగా 29,000 ఉన్నాయి. మన జిహెచ్ఎంసీ పరిధిలో 22,000 ఉన్నాయి అనమాట. మరి అప్లికేషన్లు అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ జిహెచ్ఎంసీ చెప్పుకుంటే అప్లికేషన్ చాలా ఉన్నాయి, 22,000 ఉన్నాయి. వాటిని రెడీ చేసి ఈ డిసెంబర్ జనవరిలో అయితే ఇస్తారు. మరి లక్కీ డ్రా ద్వారా ఇస్తారు కావచ్చు అనుకుంటా. ఎందుకంటే మనకి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఆన్లైన్ చూపించేది కొంతవరకు కరెక్ట్ కాదు, అదే చూసుకోవద్దు. మనకు అది పెట్టిన సిస్టమ్ ఏంటంటే L1 కేటగిరీలో వాళ్ళ కోసం ఉపయోగపడింది. ఎందుకంటే వాళ్ళకి స్థలం ఉండి 5 లక్షలు ఇస్తున్నారు కాబట్టి, దశల వారీగా ఇచ్చారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఉపయోగపడింది. అప్డేట్ వాళ్ళ స్థలం ఎంతవరకు నిర్మాణం అయిందో దాన్ని అప్డేట్ చేయడం, వాళ్ళకు డబ్బులు పడడం వాళ్ళకు ఉపయోగపడింది. L2లో ఉన్న వాళ్ళకు మనకి ఎంతవరకు అప్లికేషన్ అది సర్వే చేయలేదు, పరిశీలించలేదు, దానిపైన పెడతారో పెట్టరో తెలియదు. ఎందుకంటే మనకు డబుల్ బెడ్రూమ్ చాలా తక్కువనే ఉంది. ఎమ్మెల్యే ఎంపిక ప్రక్రియ ఎమ్మెల్యే చేతిలో ఉంటుందన్నమాట. కలెక్టర్లు అధికారుల చేతిలో, ఎమ్మెల్యే ముఖ్యంగా ఎమ్మెల్యే పరిధిలో ఉంటే ఆల్రెడీ వార్తలు చెప్పుకున్నాం. దీనికి సంబంధించి ఎమ్మెల్యే చుట్టూ చాలా మంది తిరుగుతున్నారు, అట్లనే అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రజావాణిలో కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి కూడా అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా త్వరలో ఇంకా ఇస్తాం ఇస్తాం త్వరలో త్వరలో అని కూడా మనం ఆల్రెడీ అంటున్నారు. దానికి సంబంధించి అందరికి తెలిసిన విషయమే, త్వరలో ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. కాబట్టి మన లక్కీ డ్రా ద్వారా ఇచ్చినా ఎట్లా ఇచ్చినా కొంతమందికే వస్తుంది. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయితే 22,000, రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ కొన్ని ఉన్నాయి, అవైతే ఇస్తారు. మరి దీని తర్వాత మనకు ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు క్లియర్ హౌసింగ్ మంత్రి కాదు, ఆయన క్లియర్ క్లారిటీగా చెప్పింది కదా. మరి స్థలం L2లో ఉన్న వాళ్ళు ఎవరైతే స్థలం లేని పేదలకు అందరూ కూడా G+3 ఇల్లు నిర్మించి అర్బన్ ప్రాంతంలో జిహెచ్ఎంసీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా G+3 ఇల్లు నిర్మించి మరి అర్హత గల పేదలందరూ కూడా ఇల్లు నిర్మించి కంపల్సరీ ఇస్తాము అతి త్వరలోనే. మరి దీనిపైన పాలసీ, దీనికి సంబంధించిన పాలసీ ప్రవేశపెట్టబోతున్నాం అని కూడా క్లియర్ చెప్పిండు. రాబోయే 2 సంవత్సరాల్లో 3 సంవత్సరాల్లో మాత్రం అందరికీ వస్తాయి. ఇది మాత్రం నిజంగా అందరికీ తొందరగా రాకపోవచ్చు, కొంతమందికి లక్కీ డ్రా ద్వారా రావచ్చు. మరి ఈ రోజు నిన్న కూడా వెంకటస్వామి ఈ 3 సంవత్సరాల్లో ఇంకా ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉంది, 17 లక్షల ఇల్లు నిర్మించి ఇస్తారట.
మనకు ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్లియర్ గా చెప్పింది అప్డేట్ నిజం అనమాట. మరి దీనిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా indiramma indlu కానీ డబుల్ బెడ్రూమ్లు కానీ క్లియర్ గా ఉన్నది ఉన్నట్టు అఫీషియల్ అప్డేట్ ఉంటుంది చెప్తాను మన ఛానల్లో. అట్లనే రాజకీయాల పైన వార్తలు, ప్రజలకు అవసరమయ్యే imformative వార్తలు, వివిధ అంశాలపైన వార్తలు చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి. హైప్ ఆప్షన్ కంపల్సరీ హైప్ ఇవ్వండి. కంపల్సరీ అవసరమయ్యే వార్తలు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.